Medchal Malkajgiri జిల్లా ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ ని మర్యాద పూర్వకంగా కలిశారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గంలోని సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలైన అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ల కోసం ప్రభుత్వ స్థలం కేటాయించాలని, నూతన లైబ్రరీ కోసం ప్రభుత్వ స్థలం కేటాయించాలని, ఆల్వాల్లోని పాత లైబ్రరీ భవనాన్ని పునర్నిర్మాణం చేయాలని, ఆల్వాల్ ముద్రా సంఘం కోసం ప్రభుత్వ స్థలం కేటాయించిన ఆ స్థలం వాళ్లకు అందలేదని, మల్కాజ్గిరి డివిజన్లోని రెండో ఫేజ్లో ఇండ్లు కోల్పోయిన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పటి వరకు ఇవ్వలేదని, మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, ఆల్వాల్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసు బేగంపేట నుండి ఆల్వాల్లోనే పెట్టే చర్యలు తీసుకోవాలని, వాజ్పేయి నగర్లోని ప్రభుత్వ డిగ్రీ ఇంటర్ కాలేజీల సమస్యలు పరిష్కరించాలని, శ్మశాన వాటికల సమస్యలు పరిష్కరించాలని, నూతనంగా నిర్మించబోయే తుర్కపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ సంబంధించి భూసేకరణ సమస్యను పరిష్కరించాలని, మల్కాజ్గిరి నియోజకవర్గంలోని చెరువులు కబ్జాలు కాకుండా చర్యలు తీసుకోవాలని అని అనేకమైన అంశాలు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారని, కలెక్టర్ గౌతమ్ కూడా సానుకూలంగా స్పందించి వీలైన తొందరలోనే సమస్యలని పరిష్కారం కోసం కృషి చేస్తానని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్ రెడ్డి, అనిల్ కిషోర్, మేకల రాము యాదవ్, ఉపేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, బద్దం పరశురాం, జీకే హనుమంతరావు, జేఏసీ వెంకన్న, అరుణ్ రావు, కరణ్ చంద్, డోలి రమేష్, ఢిల్లీ పరమేష్, మధుసూదన్ రెడ్డి, లక్ష్మణ్ యాదవ్, తులసి సురేష్, బాలకృష్ణ, సతీష్, తుపాకుల జనార్దన్, బైరి అనిల్, మోసిన్, ప్రభాకర్, మల్లేష్ గౌడ్, తినకరన్ మరియు మల్కాజ్గిరి నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గంలోని వివిధ రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.